Hi friends, welcome back to our channel Swapna's Vantillu. నేను మీ స్వప్నాని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పొట్లకాయ పప్పు అండి. చాలా హెల్దీ ఫుడ్ కదా, అంతే టేస్టీగా కూడా ఉంటుందండి. ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకున్నాను. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. ఇవి కాస్త చిటపటమన్నాక మన స్పైసీనెస్కి తగ్గట్టుగా పచ్చిమిర్చి తీసుకోవాలి. నేను ఒక 5 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకున్నాను. ఒక ఆనియన్ కూడా చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. పచ్చిమిర్చి ఆనియన్ అనేది కాస్త ఫ్రై అవ్వాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కరివేపాకు వేసుకొని ఇది కాస్త ఫ్రై చేసుకుందాము. ఆనియన్స్ను పచ్చిమిర్చి చక్కగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల పెసరపప్పుని యాడ్ చేసుకుంటున్నాను. ఈ పెసరపప్పు అనేది ఆయిల్లో చక్కగా ఫ్రై అవ్వాలండి. మంచి కలర్ వచ్చేంత వరకు మనం పెసరపప్పుని ఫ్రై చేసుకోవాలి. పెసరపప్పు ఆయిల్లో ఈ విధంగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. చూడండి, పప్పు చక్కగా ఫ్రై అయిపోయింది కదా. ఇంక ఇప్పుడు దీంట్లోకి 1 టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకుంటున్నాను. 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ చక్కగా ఫ్రై అయిపోయింది కదా. నేను ముందుగానే పొట్లకాయ పైనున్న పీల్ కాస్త తీసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. చూడండి, మన పొట్లకాయ పీసెస్ అనేవి ఈ విధంగా కట్ చేసుకొని ఇప్పుడు మనము వేగిన పప్పులోకి ఈ పొట్లకాయ ముక్కలు అనేవి వేసుకోవాలి. ఈ చక్కగా కలిపేసుకోవాలి. ఈ విధంగా అంత బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ మగ్గనివ్వాలి. పొట్లకాయ అనేది కూడా మనకి ఆయిల్లో చక్కగా ఫ్రై అవుతుంది. ఒక 2 మినిట్స్ తర్వాత చూస్తున్నాను చూడండి, మన పొట్లకాయ అనేది కూడా చక్కగా మగ్గింది కదా. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకొని మన పప్పు ఉడకడానికి సరిపడినంత వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ వేసి అంతా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 to 10 minutes ఉడకనివ్వాలి. ఒక 10 మినిట్స్ తర్వాత చూస్తున్నాను చూడండి, మన వేసిన వాటర్ అనేది పప్పు మొత్తం అబ్జర్వ్ చేసుకుంది కదా. పప్పు కూడా చక్కగా ఉడికింది చూడండి. ఇప్పుడు దీంట్లోకి మన టేస్ట్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా బాగా కలిపేసుకోవాలి. కొంచెం వాటర్ వాటరీగా ఉంది కదా, కాస్త మన స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలి.
ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తున్నాను చూడండి, మన పప్పు అనేది చక్కగా ఉడికింది, మొత్తం దగ్గర అయిపోయింది కదా. ఇంక ఇప్పుడు చివరిగా దీంట్లోకి కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని అంతా కలిపేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవడమే. అంతే, ఎంతో టేస్టీ అండ్ హెల్దీ potlakaya pappu రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే మీరు ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్స్ కూడా నాకు తెలియచేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో మళ్ళీ వెంటనే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని ఎంచుకోవడం వలన నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ కూడా మీకు చేరుతుంది.